Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో idli పిండి లేకపోయినా దోశ పిండి లేకపోయినా అప్పటికప్పుడు చాలా సింపుల్గా breakfast రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను.
ఈ breakfast
breakfast రెసిపీని చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకుంటాము. ఓట్స్ గోధుమ రవ్వతో ఇడ్లీని ప్రిపేర్ చేసుకుందామండి. ఈ ఇడ్లీని నేను చెప్పిన విధంగా చేయండి, మీకు చాలా బాగా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్ళి ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ oats idli చేయడానికి ప్యాన్లో ఒక కప్పు వరకు ఓట్స్ని తీసుకోండి. ఫ్లేమ్ని లోలో పెట్టి నిదానంగా ఓట్స్ని వేయించండి. మరి ఎక్కువగా ఓట్స్ని వేయించేసేయకండి. రెండు మూడు నిమిషాలు ఓట్స్ని వేయించుకుంటే సరిపోతుంది. ఓట్స్ని లో ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత చేత్తో పట్టుకొని చూడండి, క్రిస్పీగా అవుతాయి. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని ఫ్లేమ్ని ఆఫ్ చేసేయండి. ఇలా వేగిన తర్వాత ఓట్స్ని ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వండి. ఇలా ఓట్స్ని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో హాఫ్ కప్పు వరకు గోధుమ రవ్వను తీసుకోండి. ఈ గోధుమ రవ్వని కొంతమంది బెన్సీ రవ్వని కూడా అంటారండి. ఈ గోధుమ రవ్వను కూడా లో ఫ్లేమ్లోనే రెండు మూడు నిమిషాలు వేయించండి, సరిపోతుంది. గోధుమ రవ్వ ప్లేస్లో బొంబాయి రవ్వను కూడా తీసుకోవచ్చండి. అదే సుజీ రవ్వ అంటారు కదండి, ఆ రవ్వను తీసుకోవచ్చు. ఇలా రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో గోధుమ రవ్వను కూడా వేయించిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోండి. ఈ గోధుమ రవ్వను కూడా చల్లారనివ్వండి. ఓట్స్ చల్లారనియండి. ఇప్పుడు వీటిని మిక్సీలోకి వేసుకోవాలి. ఓట్స్ని మరీ మెత్తని పౌడర్లా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. మనం రెగ్యులర్గా నార్మల్ ఇడ్లీని చేసుకునేటప్పుడు idli రవ్వ కలుపుతాం కదా, అది ఎంత బరకగా ఉంటుందో ఈ ఓట్స్ని కూడా అలానే బరకగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఇలా గ్రైండ్ చేసుకున్న ఓట్స్ పౌడర్ని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. తర్వాత ఇదే మిక్సీ జార్లో గోధుమ రవ్వను కూడా గ్రైండ్ చేసుకోండి. గోధుమ రవ్వను కూడా మరీ మెత్తగా కాకుండా కొంచెం లైట్గా బరగ్గా ఉండేట్టు గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇదే గిన్నెలో ఓట్స్ని గోధుమ రవ్వని ఏ కప్పుతో అయితే తీసుకున్నారో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు పెరుగును వేసుకోండి. పెరుగును వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ నార్మల్గా idli పిండిని ఎలా కలుపుకుంటామో ఈ పిండిని కూడా అలానే కలుపుకోండి. ఒకేసారి పోసేయకండి, ఒకేసారి పోసారంటే పల్చగా అయిపోయిద్ది. అందుకని కొంచెం కొంచెం నీళ్ళని యాడ్ చేసుకుంటూ idli పిండి ఎలా అయితే ఉంటుందో ఈ పిండిని కూడా అలానే కలుపుకోవాలి. చూసారు కదా, పిండిని ఫస్ట్ ఇలా గట్టిగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఈ పిండి పైన మూత పెట్టి పదిహేను నిమిషాలు నాననివ్వండి. పదిహేను నిమిషాలు రవ్వ మనకి నానిందంటే ఇడ్లీలు బాగా వస్తాయి. పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూసారా, పిండి నానుంటుందండి, గట్టిపడి కూడా ఉంది. ఇప్పుడు పిండిలో కొద్దిగా నీళ్లు పోసుకొని బాగా కలుపుకోండి.
ఎక్కడ గట్టిగా లేకుండా ఉండలు లేకుండా బాగా కలిపేసేయండి. ఇంగ్రీడియంట్స్ని కరెక్ట్గా తీసుకొని చేశారంటే oats idli చాలా బాగా వస్తాయండి. చూసారు కదా, పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు మీరు కొద్దిగా ఉప్పు, వంట సోడా వేసుకొని ఇడ్లీలని ఇలానే పెట్టేసుకోవచ్చు. ఇంకా కొంచెం టేస్టీగా కావాలంటే చిన్న ముక్కలుగా కట్ చేసిన ఒక ఇంచి అల్లం, చిన్నగా కట్ చేసిన ఒకటి లేదా రెండు పచ్చిమిరపకాయలు, చిన్న క్యారెట్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే సన్నగా కట్ చేసిన కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, అర టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకొని ఈ మొత్తాన్ని బాగా కలుపుకోండి. వంట సోడా వేసాం కదా, పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. వంట సోడా తొందరగా కలవదు, అందుకని బాగా కలుపుకోండి. ఇంకా వెజిటేబుల్స్ కావాలంటే బీన్స్ వేసుకోవచ్చు, క్యాప్సికాన్ని వేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. idli పిండిలా ఉంది కదా, మనకి idli పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసేయండి.
idli పెట్టుకోవడానికి idli ప్లేట్లను తీసుకొని ప్రతి ప్లేట్కి ఆయిల్ని అప్లై చేయండి. ఆయిల్ రాయడం వలన ఇడ్లీలు ఈజీగా వచ్చేస్తాయి. ఆయిల్ రాసిన తర్వాత నేను ఒక్కొక్క జీడిపప్పుని పెట్టుకుంటున్నానండి. జీడిపప్పును పెట్టిన తర్వాత idli బ్యాటర్ని వేసేసుకోవాలి.
నేను తీసుకున్న కప్పు కొలతకైతే పదిహేడు idli వచ్చాయండి. మీకు ఎన్ని idli కావాలి అనే దాన్ని బట్టి ఓట్స్ని, గోధుమ రవ్వని తీసుకోండి. idli పాత్రలో గ్లాసున్నర వరకు నీళ్లు పోసుకొని బాగా వేడి చేసి idli ప్లేట్లని idli పాత్రలో పెట్టేసేసి మూత పెట్టి ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఇడ్లీలని పది నుండి పదిహేను నిమిషాలు ఉడికించండి.
ఇడ్లీలని పది నుండి పదిహేను నిమిషాలు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసేయండి.
పది నుండి పదిహేను నిమిషాలు idli ఉడికిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఇడ్లీలు పర్ఫెక్ట్గా ఉడికాయి. ఇడ్లీలు ఉడికిన తర్వాత ఐదు నిమిషాలు పక్కన పెట్టేసేసి మీకు చూపిస్తున్నాను చూసారా, ఇడ్లీలు తీసి చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. ఇడ్లీలు అయితే చాలా మెత్తగా చాలా బాగుంటాయండి. ఈ ఇడ్లీలని ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా టేస్ట్ చాలా బాగుంటాయండి. నేనైతే పల్లీ చట్నీ, కొత్తిమీర చట్నీతో ఇడ్లీలని సర్వ్ చేసుకున్నాను. ఈ ఇడ్లీలని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.